గో బ్యాక్ మార్వాడి అని, తర్వాత గో బ్యాక్ ఈ మార్వాడి సంస్కృతి అని చెప్పేసి ఒక వాదన అయితే నడుస్తుంది. అది మెల్లమెల్లగా ఆ వాదన ముదిరి ఒక వివాదంగా అయితే నడుస్తుంది ప్రస్తుతానికి. దాని గురించి ఏమంటారు?
గో బ్యాక్ మార్వాడి అనేది అంటే మనం ఇంతకుముందు గో బ్యాక్ ఇడ్లీ సాంబార్ కూడా అన్నాము. ఇప్పుడు తెలంగాణ ఏర్పరచుకున్నాం, సపరేట్ తెలంగాణ రాష్ట్రంలో బతుకుతున్నాం. కానీ మళ్ళీ వచ్చి ఆంధ్ర వాళ్ళు మళ్ళీ ఇక్కడే ఉంటున్నారు కాబట్టి go back Marwadi, go back Gujarat అనేది తర్వాత విషయం. ఎందుకంటే మనకు కావాల్సింది ఏంది, మనకు ఎంతవరకు అవసరం ఉందో అంతవరకు మాట్లాడుకోవాలి తప్ప గో బ్యాక్ మార్వాడి అంటే భారతదేశంలో ప్రతి ఒక్కరు జీవించే హక్కు ఉన్నది, ఎక్కడైనా వెళ్ళి జీవించవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనం వెళ్ళి మన వాళ్ళు కూడా ఎంతో మంది తెలంగాణ నుండి బాంబేలో వెళ్ళి ఉపాధి పొందుతున్న వాళ్ళు చాలా మంది వలస వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఇట్లా రకరకాల బీహార్ వాళ్ళు ఇక్కడ వస్తున్నారు, యూపీ వాళ్ళు వస్తున్నారు. మనం వేరే దేశాలకు పోతున్నాం. భారతదేశం నుండి ఇప్పుడు అమెరికా పోవట్లేమా? అమెరికా పోతున్నాం, కెనడా పోతున్నాం, న్యూజిలాండ్ పోతున్నాం, ఇతర ఇతర దేశాలు పోతున్నాం. కాబట్టి ఎవరైనా ఎక్కడైనా వెళ్ళి జీవించే స్వేచ్ఛ అనేది మనిషి స్వేచ్ఛాజీవి కాబట్టి మనిషి జీవించే హక్కు ఎక్కడైనా ఉన్నది. దానికి మనకేం సమస్యకు పరిష్కారం కావాలో అది చూసుకోవాలి. ఇప్పుడు మన వర్కర్లను పిలవట్లేదు అంటే మన వర్కర్ పని చేయను ఓడి పిలుస్తాడా? ఇప్పుడు నువ్వు పని చేయలేదు, నువ్వు పని చేయనప్పుడు ఎందుకు పిలుస్తాడు వాడు? పిలుస్తాడు ఎవడన్నా? పని చేసేటోని పిలుస్తాడు, కష్టపడేటోని. బీహార్ వాడు వచ్చి ఇరవై నాలుగు గంటలు కష్టపడుతుండు, మనోడు ఎనిమిది గంటలు కష్టపడమంటే కష్టపడలేకపోతుండు. ఇది మరి దాని మీద వాళ్ళని గో బ్యాక్ అంటే మనకేమొస్తుంది? వానితో పాటు పోటీ పడి నువ్వు మార్వాడి గుజరాత్ వానితో పాటు పోటీ పడి బిజినెస్ చేయి, వానితో పాటు సంపాదించు. నువ్వు ఒక వస్తువు వాడు పది పైసల మీద బిజినెస్ చేస్తాడు, అదే నీ నీ బిజినెస్ అదే వస్తువు మీద నువ్వు రూపాయి ఒకటే రోజు లాభాలు కావాలని అనుకుంటే అవుతుందా? వస్తుందా?
మన సంస్కృతిని కూడా వీళ్ళు కప్పిపుచ్చు
సంస్కృతిని కించపరిచే విధంగా ఉందంటే మన సంస్కృతిని కించపరిస్తే మాత్రం ఇది బాగుండదు. మార్వాడీలకైనా గుజరాతీలకైనా ఇతరత ఏ ఏ జాతులకైనా సరే మన సంస్కృతి, తెలంగాణ సంస్కృతిని కించపరిచే హక్కు ఎవరికి లేదు. దాని మీద మరి ఉద్యమం చేయొచ్చు, కానీ గో బ్యాక్ మార్వాడి అనేది మాత్రం రాంగ్. ఆ సంస్కృతి
అంటే మామూలుగా ఇది ఎక్కడ మొదలైందంటే ఏదైతే మొన్న మొండ మార్కెట్ లో
మోండా మార్కెట్లో జరిగిన విషయం మీద ఇది సబ్జెక్ట్ మొదలైంది కాబట్టి కొన్ని కొన్ని ప్లేస్లలో ఐదేళ్ళు ఒక్క తిరిగి ఉండేవి కాబట్టి కొన్ని సందర్భాలు కొన్ని జరుగుతుంటాయి, అందరికీ జరుగుతుంటాయి. మన మన వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళని అనేది ఉంటాయి, వాళ్ళ వాళ్ళు మన వాళ్ళని అనేది ఉంటుంది. కాబట్టి వాటి మీద అది అదే ఒక ఇష్యూగా తీసుకొని కావాలని సొంత ప్రయోజనాల కోసం పోరాడే వాళ్ళు కొంతమంది ఉంటారు. దానికోసం మనం మాట్లాడలేము, ఎవరి ఉద్దేశం వాళ్ళది, ఎవరి బాధలు వాళ్ళవి. కాకపోతే గో బ్యాక్ అనే అధికారం మాత్రం మనకు కూడా లేదు. ఎందుకంటే మనిషి జీవించే హక్కు ఎక్కడైనా జీవించవచ్చు. నేను నేను ఒక హిందువునే, వాళ్ళు హిందువులే, అందరు హిందువులు, హిందువులు ముస్లింలు. ఇది లౌకిక దేశము భారతదేశము. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఉన్నది, దాని ప్రకారంగా నడుస్తుంది తప్ప ఎవరో మనం పోరి రాండి అంటే కుదరదు. ఇప్పుడు ఎల్లగొట్టిన వాళ్ళు అందరినీ మరి ఆంధ్రలో అందరిని ఎల్లగొట్టొచ్చుగా. మరి మరి తెలంగాణలో మళ్ళీ ఆంధ్రలో ఉన్నారు, ఎందుకున్నారు ఆంధ్రలో? గో బ్యాక్ ఇడ్లీ సాంబార్ అని ఆ రోజు ఎత్తిన నినాదము తెలంగాణ ఏర్పడ్డ తర్వాత అయితే మరి వాళ్ళైతే వెళ్ళిపోలేదుగా. అట్ the same time బిజినెస్లు అనేటివి ఎక్కడైనా చేసుకోవచ్చు, బతికి జీవనోపాధి ఎక్కడ ఉంటే అక్కడ మనిషి వెళ్ళి జీవించవచ్చు. అది
మళ్ళీ ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ ఘర్షణ జరగడం ఒక ఎత్తు అయితే ఆ రోజు ఆ నువ్వు తక్కువ జాతి వానివి నువ్వేంద్ర నాకు అనేది అని ఒక మాట వల్ల హిందీలో అనడం జరిగింది. సో ఇది ఎంతవరకు దాన్ని ఎట్లా చూడొచ్చు?
అంటే మార్వాడీలు ఒకటి అయితే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఒకట.
తక్కువ జాతుల గురించి మాట్లాడే అధికారం మార్వాడీలకు లేదు. అలా మాట్లాడితే వాళ్ళే ఇబ్బందులకు గురవుతారు. అది పర్సనల్. అలాంటివి ఏమన్నా ఉంటే కోర్టులో పిటిషన్ వేసుకోవచ్చు, కోర్టులో తేల్చుకోవచ్చు, అలాంటి కేసులు పెట్టుకోవచ్చు. రకరకాల ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఉంటాయి, రకరకాల కేసులు ఉంటాయి. జాతిని ఉద్దేశించి మాట్లాడితే కేసు పెట్టి లోపలేపియచ్చు. కానీ ఇక మిగతాదైతే సబ్జెక్టు అది పర్ఫెక్ట్ కాదు.
సో ఈ అంశాన్ని ఆ, పార్టీలు ఆ, ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క రకంగా తనకు సంబంధించినట్టు మాట్లాడుతుంది. ఒక అంటే బీజేపీ వాళ్ళు ఒక వాదన అంటారు, తర్వాత మిగతా ఆ, పార్టీలు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నాయి. సో పార్టీలు దీంట్లో ఎంతవరకు తలదూర్చొచ్చు?
మీరు పార్టీలకు అతీతంగా అంటే పార్టీలకు అతీతంగా ఫస్ట్ ప్రజల్ని సంప్రదించాలి. మీరు ఏంటంటే పార్టీలు ఎవరైనా సరే నాకు ఓటు పెడితే నేను నేనే ఉన్న ఎగ్జాంపుల్, నేను ఒక పార్టీలో ఉన్నాను అనుకోండి, ఆ పార్టీ తరపునే మాట్లాడతా. బీజేపీలో ఉంటే బీజేపీ తరపున, కాంగ్రెస్లో ఉంటే కాంగ్రెస్ తరపున, ఏ పార్టీలో ఉంటే అదే పార్టీ తరపున మాట్లాడతా. కాబట్టి పార్టీలను తీసేసేయండి. పార్టీలు సొంత లాభాల కోసం, సొంత ప్రయోజనాల కోసము, వాళ్ళ ఓట్ బ్యాంక్ కోసం పార్టీలు ఈరోజు ఇష్యూ చేస్తుంటాయి. అది కాదు, పార్టీలకు సంబంధం లేని ఇష్యూ ఇది. మానవత్వం సబ్జెక్ట్ ఏంటంటే ప్రజలకు సంబంధించిన ఇష్యూ కాబట్టి ప్రజల గురించి ప్రజల్ని చర్చించండి, ప్రజల అభిప్రాయం తీసుకోండి, దాని ప్రకారం ముందుకెళ్ళండి. సొంత ప్రయోజనాల కోసం చేసే పార్టీల కోసం, ఓట్ బ్యాంక్ కోసం చేసే పార్టీల గురించి మనం దాని గురించి ఎక్కువ చర్చించాల్సిన